నమస్తే, welcome to BIJ news. సమస్త మానవాళి చేసిన పాపాల కోసం ఆయన సిలువపై ప్రాణాలు అర్పించారు. తిరిగి మూడో రోజు సమాధి నుంచి లేచాడు. పొరుగువారిని ప్రేమించాలని, వారి తప్పులను క్షమించాలంటూ తాను భూమిపై జీవించిన రోజుల్లో బోధనలు చేశారు. ఆయన మరెవరో కాదు, జీసస్. క్రైస్తవ మత విశ్వాసం ప్రకారం యేసుక్రీస్తు శుక్రవారం సిలువ వేయబడ్డాడు. అయితే యేసుక్రీస్తు మరణిస్తే శుభ శుక్రవారం లేదా గుడ్ ఫ్రైడే అనే ఎందుకు పిలుస్తున్నాం? ఇవాల్టి స్పెషల్ స్టోరీలో చూద్దాం. భూమిపై అవతరించిన దైవ కుమారుడు యేసుక్రీస్తుకు కల్వరిగిరిపై సిలువ చేసిన రోజు గుడ్ ఫ్రైడే. కల్వరి వద్ద ఆయన మరణం తాలూకా జ్ఞాపకాలను క్రైస్తవ విశ్వాసకులకు గుర్తు చేసుకునే రోజు ఇది. పవిత్ర వారంలోని 3 రోజుల్లో భాగంగా ఈస్టర్కు ముందు వచ్చే శుక్రవారాన్ని క్రైస్తవులు గుడ్ ఫ్రైడేగా జరుపుకుంటారు. దీనిని Holy Friday, Black Friday, Great Friday అని కూడా పిలుస్తారు. లోకానికి శాంతి దూతగా వచ్చిన యేసుక్రీస్తును 2000 ఏళ్ల క్రితం ఇదే శుక్రవారం కల్వరిగిరిపై క్రీస్తును సిలువ చేశారు. పాదాలు, చేతుల్లోకి మేకులు దించిన సమయంలో రక్తమోడుతున్న దేహంతో క్రీస్తు ఇలా ప్రార్థించారు. దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచావు అంటూ క్రీస్తు ఆర్తనాదాలు నింగి వరకు ప్రతిధ్వనించాయి. వీళ్ళు చేస్తున్నదేంటో వీరికే తెలియదు కాబట్టి వీరిని క్షమించని ప్రార్థించారు. మానవాళి పాప ప్రక్షాళన కోసం ప్రాణాన్ని విడిచి మరణాన్ని ఓడించారు క్రీస్తు అని బైబిల్లో పేర్కొన్నారు. శత్రువులను కూడా ప్రేమతో క్షమించాలని సూచించాడు యేసు. ఈ రోజునే చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. గుడ్ ఫ్రైడే అనే పదం గాడ్స్ ఫ్రైడే అనే పదం నుంచి వచ్చింది. ఇజ్రాయెల్ నజరేత్ పట్టణానికి చెందిన యేసుక్రీస్తును అక్కడి ప్రజలు క్రైస్తవుల ప్రేమమూర్తిగా, లోకరక్షకుడిగా కొలుస్తారు. ఇది నచ్చని యూదుల ప్రవక్తలు, మత పెద్దలు కలిసి యేసు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారని, తానే దేవుడి ప్రతినిధిగా ప్రచారం చేసుకుంటున్నాడని తప్పుడు ప్రచారం చేస్తారు. ఎలాగైనా యేసును హతమార్చాలని చక్రవర్తిపై మరింత ఒత్తిడి చేసి సిలువ వేసే వరకు తీసుకొస్తారు. ఓ తండ్రి, వీరిని క్షమించు, వీరేమి చేస్తున్నారో వీరికే తెలియదు అంటూ యేసుక్రీస్తు 7 మాటలు మాట్లాడి ప్రాణాలు వదులుతాడు. అందుకే యేసు జ్ఞాపకంగా క్రైస్తవులు గుడ్ ఫ్రైడేని జరుపుకుంటారు.
ప్రపంచవ్యాప్తంగా గుడ్ ఫ్రైడే రోజున ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిని పాటిస్తారు. కొందరు చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు జరిపి ప్రార్థనను ముగించేందుకు సూచనగా 33 సార్లు చర్చి గంటను మోగిస్తారు. క్రిస్మస్ వేడుకల కంటే చాలా ప్రాచీనమైనది గుడ్ ఫ్రైడే. క్రైస్తవుల పవిత్ర గ్రంథం బైబిల్ కూడా జీసస్ పుట్టుక గురించి, ఆయన పుట్టిన తేదీ గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. కానీ ప్రభువును సిలువ వేయటాన్ని గురించి ప్రస్తావించింది. యూదా ఇస్కరియోత్ అనే యేసు ప్రభువు శిష్యుడు కేవలం 33 వెండి నాణాల కోసం యేసు ప్రభువుకి నమ్మక ద్రోహం చేస్తాడు. క్రీస్తు ఎక్కడున్నాడో సైన్యానికి చెప్పేస్తాడు. ఆ తరువాత క్రీస్తును తీసుకురావడం, ఆయన్ను సిలువ వేయటం, సిలువపై వ్రేలాడి ఉండగా ప్రభువు చివరగా మాట్లాడే 7 మాటలను క్రైస్తవులు గుడ్ ఫ్రైడే రోజున గుర్తు తెచ్చుకొని ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. క్రీస్తు యేసు తాను భూమిపై బతికున్న రోజుల్లో ఎన్నో బోధనలు చేశారు. అందులో ముఖ్యమైనది తమ పొరుగువారిని ప్రేమించి వారి తప్పులను క్షమించాలని చెబుతారు. దీన్నే క్రైస్తవులు అనుసరిస్తారు. యేసుక్రీస్తు పునరుద్ధానం లేదా ఆయన తిరిగి లేచారని నమ్ముతూ క్రైస్తవులు నిర్వహించే ఈస్టర్ ఆదివారానికి కేవలం 2 రోజుల ముందు గుడ్ ఫ్రైడే వస్తుంది. మాండీ గురువారం తర్వాత ఈ ఫ్రైడే వస్తుంది. ఇది ఈస్టర్కు ముందు వచ్చే గురువారం యేసుక్రీస్తు చివరిసారిగా చేసిన విందును గుర్తు చేస్తుంది. ఇవి సంతాప దినాలు అంటే లెంట్ డేస్ కావడంతో క్రైస్తవులు వేడుకలు, ప్రత్యేక విందులు చేసుకోరు. చాలా మంది కఠినమైన ఉపవాసాలు చేస్తారు, మాంసాన్ని ముట్టుకోరు. ఈ పవిత్రమైన రోజున క్రీస్తును స్మరించుకోవడానికి అందరూ చర్చికి వెళ్తారు. పాస్టర్ సందేశం అందిస్తారు. యేసుక్రీస్తును సిలువ వేసిన కారణాలను స్మరించుకుంటారు. 30 వెండి నాణాల కోసం జుడాస్ యేసును ఎలా మోసం చేశాడు, యేసుక్రీస్తును క్రూరంగా ఎలా సిలువ వేశారు అనే కథను వివరిస్తారు. అనంతరం దేవుడిని తలుచుకుంటూ వివిధ కీర్తనలు పాడుతారు. వివిధ దేశాల్లో గుడ్ ఫ్రైడేకు పలు రకాల కారణాలు చెబుతారు. అయితే గుడ్ ఫ్రైడే పేరు ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికీ తెలియదు. అయితే గుడ్ ఫ్రైడే అనే ఈ పేరు ఎలా వచ్చిందో అనే దానికి పలువురు పలు రకాలుగా వాదనలు వినిపిస్తున్నారు. శుభ శుక్రవారంలో ఏదో మంచి ఉందని చాలా మంది భావిస్తారు. యేసు ప్రభువు సమస్త మానవాళి చేసిన పాపాలకు తన ప్రాణాలు అర్పించి పునరుత్థానం చెందాడని చెబుతారు. మరికొందరు గుడ్ అనే పదం ఇంగ్లీష్లో ఏమైతే అర్థం ఇస్తుందో దాని ప్రకారంగానే హోలీ ఫ్రైడే అని పిలుస్తారని చెబుతారు. లెంట్ కాలంలోనే గుడ్ ఫ్రైడే వస్తుంది. ఈ సమయంలో క్రైస్తవులు మాంసాహారం తీసుకోరు. గుడ్ ఫ్రైడే రోజున ఒకసారి పూర్తి స్థాయి భోజనం, మరో 2 పూటలు ఫలహారం తీసుకుంటారు.
అయితే క్రైస్తవ మతంలోని కొన్ని తెగలు గుడ్ ఫ్రైడేను సంతోషకరమైన రోజుగా కూడా చూస్తారు. ఎందుకంటే యేసు సిలువలో తన రక్తంతో తమను పాపాల నుంచి రక్షించాడని వారు నమ్ముతారు. కొందరు తమ పూర్వీకుల సమాధుల వద్దకు వెళ్లి క్యాండిల్స్ వెలిగించి సంతాపం వ్యక్తం చేస్తారు. గుడ్ ఫ్రైడే రోజున చాలా మంది క్రైస్తవులు యేసుక్రీస్తు మరణానికి ప్రతీకగా సిలువలు, ఛాయాచిత్రాలు, విగ్రహాలపై నల్లని వస్త్రాన్ని కప్పుతారు. గుడ్ ఫ్రైడే రోజున సిలువపై అసువులు బాసిన యేసు ప్రభువు మూడో రోజున తెల్లవారుజామున సమాధి నుంచి భక్తులకు దర్శనమిస్తాడు. కాళ్ళు, చేతులకు కొట్టిన మేకలు గాయాలను చూసి గుర్తెరిగి యేసయ్య లేచి వచ్చాడని ఆనందోత్సవాలతో భక్తులు ఉప్పొంగిపోతారు. సో ఇదండి ఇవాల్టి స్పెషల్ స్టోరీ.